కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. అవుట్. రచన యర్రంశెట్టి సాయి. బస్సు దిగి సూట్ కేసు రిక్షాలో వేసుకుని ఇంటికి బయలుదేరాడు శోభనాచలం. సంవత్సరం దాటిపోయింది కాకినాడ వదిలి. అక్కడి రోడ్డు, హోటల్స్ అన్నీ పాతవే అయినా కొత్తగా కనపడుతున్నాయి. రిక్షావాడు గంట కొడుతూ జనం మధ్య నుంచి బులెట్ లాగా దూసుకెళ్తున్నాడు. మెయిన్ రోడ్లోకి వచ్చేసింది రిక్షా. హోటల్ సెంటర్ చాలా సందడిగా ఉంది ఎప్పటిలాగే. ఓల్గా కొంచెం మెల్లగా తొక్కబోయ్, స్నేహితులెవరైనా కనపడతారేమోనని అటూ ఇటూ చూస్తూ అన్నాడు శోభనాచలం. అట్టే చీకటి పడకపోయినా మార్కెట్ ఇంకా లైట్ల వెలుగుతో నిండిపోయింది. సాధారణంగా ఫ్రెండ్స్ అంతా అక్కడే నించొని ఉంటారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం అక్కడ కలుసుకుని బాతాకాని వేయడం ఆ ఊళ్ళో కుర్రాళ్ళందరికీ అలవాటు. ఆపబోయ్, ఒక్కసారి ఆపు అని ఆపించాడు శోభనాచలం. అతడు చటుక్కున రిక్షాలోంచి దిగి రామన్న దొర అంటూ పిలిచాడు. కిల్లీ కొట్టు ముందు నుంచొని సిగరెట్ వెలిగించుకుంటున్న రామన్న ఆశ్చర్యంగా శోభనాచలం వైపు చూశాడు. ఓర్ని, ఎప్పుడురా రావడం? ఉత్సాహంగా దగ్గరకొచ్చి అడిగాడు. ఇదే ఇప్పుడే బస్సు దిగాను. ట్రైనింగ్ అయిపోయిందా? ఓ పోస్టింగ్ కూడా అయిపోయింది. ఎక్కడ వేశారు? హైదరాబాద్. Very good. ఇంకేంటి విశేషాలు? మన బ్యాచ్లో ఎవరూ రాలేదా? ఇప్పుడే సుబ్రహ్మణ్యం, రామచంద్రరావు, బాబురావు గారు వెళ్ళిపోయారు. అప్పుడే ఇంటికెళ్ళిపోయారా? ఇంటికి కాదు, బాబు మోహన్ బ్రహ్మానందం షూటింగ్కి వస్తున్నారంటే హోటల్కి వెళ్ళారు చూడ్డానికి. ఓహో, అది సరే గాని ఈ మధ్య ఎక్కడైనా టోర్నమెంట్స్కి వెళ్ళారా? కుతూహలంగా అడిగాడు. మొదట్లో వెళ్ళాం గాని కాలేజీతో పాటు ఆ ఉత్సాహం కూడా పోయిందిరా. ఇప్పుడెక్కడికి వెళ్ళటం లేదు, ఆడటమూ లేదు. శోభనాచలం పూర్తిగా నిరుత్సాహపడిపోయాడు. అదేమిటి? అడిగాడు దెబ్బతిన్నట్లు. పోనీరా, కూటికా గుడ్డకా, వెధవ గేమ్స్ దేముంది. కానీ నీకు ఇటువైపు ట్రాన్స్ఫర్ కాదా? ఎందుకు కాదు, ఐదారు ఏళ్లల్లో వచ్చేస్తాను. సరే ఇంటికెళ్ళు, సాయంత్రం కలుసుకుందాం మళ్ళీ. రిక్షాలో కూర్చున్నాడు శోభనాచలం. అతని మనసంతా పూర్తిగా పాడైపోయింది. రామన్న అలా మారిపోయాడేమిటి? ఫుట్బాల్ అన్నా క్రికెట్ అన్నా ఎంత ప్రాణంగా ఉండేవాడు. తన ఆట చూసి సంతోషంతో ఉప్పొంగిపోతుండేవాడు. ఒరే చలం, ఎన్నాళ్ళైనా సరే ప్రాక్టీస్ చేసి నీలాగా ఆడతాన్రా అంటుండేవాడు. పిఆర్ కాలేజీలో తను క్రికెట్ కెప్టెన్, వాడు ఫుట్బాల్ కెప్టెన్. ఫుట్బాల్ మాత్రమే వాడు చాలా అమోఘంగా ఆడేవాడు. తను ఎలాగో అలా ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకుని ఒక క్రికెట్ క్లబ్ పెట్టి తన బ్యాచ్ వాళ్ళందరితోనూ టోర్నమెంట్స్కి వెళ్ళాలని, తమే స్వయంగా నిర్వహించాలని అనుకున్నాడు. కానీ మరి వీడేంటి ఇలా తయారయ్యాడు? కాలేజీ వదిలేసినంత మాత్రాన ఆ ఉత్సాహం, ఆటల్లో ప్రావీణ్యం కూడా వదిలేయాల్సిందేనా?
హలో చలం! ఉలిక్కిపడి అటువైపు చూశాడు శోభనాచలం. మనోరమ హోటల్ కి పోయే సందు దగ్గర నుంచొని ఉన్నాడు రమణ. హలో రమణ! రిక్షాలోంచి దిగుతూ అన్నాడు. ఎప్పుడు బాస్ రావటం? ఇప్పుడే. రమణ తన జూనియర్. అతనికి తనే క్రికెట్ నేర్పాడు. తన తర్వాత కాలేజీలో రమణే మంచి బౌలర్. బ్యాటింగు కూడా బాగానే చేసేవాడు. ఎలా ఉంది రమణ క్రికెట్ ఆడుతున్నావా? గట్టిగా నవ్వాడు రమణ. ఇంకేం క్రికెట్ బాస్, అన్నీ వదిలేశాం. జాబ్ కోసం చచ్చేట్లు తిరుగుతున్నాను. ఈ క్రికెట్ ఎవడికి గుర్తుంటుంది? ఆ మధ్యనో ఇంటర్వ్యూకెళ్ళాలే. అక్కడ గేమ్స్ సర్టిఫికెట్స్ అన్నీ చూసి గెటౌట్ అన్నాడు. అదేమిటి? ఆశ్చర్యంగా అడిగాడు శోభనాచలం. ఖచ్చితంగా గెటౌట్ అనలేదనుకో. వాడికసలు క్రికెట్ అంటే ఏమాత్రం పడదంట. క్రికెట్ అంటే పనీపాటా లేని వాళ్ళంతా ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసే గ్యాంబ్లింగ్ అన్నాడు. ఆ ఆటని ఆడేవాళ్ళని కూడా నేను ద్వేషిస్తాను అన్నాడు. Thank you అనేసి బయటకు వచ్చేశాను నవ్వుతూ అన్నాడు రమణ. ఈడియట్! ఎవడు వాడు? కోపంగా అన్నాడు శోభనాచలం. ఎవడో ప్రైవేట్ కంపెనీ వాడులే. అది సరేగాని ఎన్నాళ్ళుంటావు ఇక్కడ? వారం రోజులు సెలవు పెట్టి వచ్చాను. ఓకే వెళ్ళు మరి, తర్వాత కలుద్దాం. శోభనాచలం మళ్ళీ రిక్షాలో కూర్చున్నాడు. ఈసారి అతనికి నిస్పృహతో పాటు ఆశ్చర్యం కూడా కలిగింది. రమణ ఇలా మారిపోయాడేమిటి? ఇది వరకు ఎప్పుడూ తనని వదలకుండా వెంట తిరిగేవాడు. తనెక్కడికెళ్తే అక్కడికి వస్తుండేవాడు. క్రికెట్ గురించి, పెద్ద పెద్ద ఆటగాళ్ల గురించి, వాళ్ళ టెక్నిక్ గురించి ఇరవై నాలుగు గంటలు మాట్లాడుతుండేవాడు. ఇలాంటి ఉత్సాహం లేని వాళ్లతో తనింకా క్లబ్బేం పెట్టగలడు? ఇండ్లు చేరుకున్నాడు శోభనాచలం. చెల్లాయిలు, తమ్ముళ్ళు అందరూ చుట్టుముట్టేశారు సంతోషంతో. రాత్రంతా తన ట్రైనింగ్ గురించి, ఉద్యోగం గురించి వాళ్లకు కబుర్లు చెప్తూనే ఉన్నాడు. కానీ అతని మనసంతా జానకి మీదే ఉంది. నాలుగిండ్ల అవతలే జానకి ఇల్లు. తనంటే ఎంత ఇష్టమని తన ఆట చూసి ఉప్పొంగిపోతుండేది. బ్యాటింగ్ చేస్తుంటే చాలా ప్రోత్సాహం ఇస్తూ కేకలు వేసేది. I want sixer Chalam అంటూ ఆమె గొంతు వినపడుతుంటే తనకు ఎక్కడలేని ఉత్సాహం పుట్టుకొచ్చేది. కారున్నా కూడా కాలేజీకి తనతో పాటు నడిచి వచ్చేది. చలం, నిన్న ఎంత అద్భుతంగా ఉందో తెలుసా నీ bowling, really seem to marvellous, I like you. నవ్వు వచ్చింది శోభనాచలానికి. నిజంగా అవి ఆ కాలేజీ రోజులు మనిషి జీవితంలో బంగారు కాలం కదూ. మొదటిసారి ఆమెని కలుసుకున్న రోజు తన కాలేజ్ టీంకి, ఇంజనీరింగ్ కాలేజ్ టీంకి మ్యాచ్ జరిగింది. ఆట అయిపోయాక మామూలుగానే అంతా తనని చుట్టుముట్టేశారు. అందరూ ఎవరు దారిన వాళ్ళు పోయాక బెరుగ్గా తన దగ్గరికి వచ్చింది జానకి. మీరు చాలా బాగా ఆడారు. మా డాడీ కూడా కాసేపు మ్యాచ్ చూసి వెళ్ళారు. మిమ్మల్ని రేపు ఈవినింగ్ టీకి ఇన్వైట్ చేయమని చెప్పారు. తప్పకుండా వస్తారు కదూ? సారీ, రేపు కుదరదు. మరోసారి వస్తాలెండి బెట్టుసరిగా అన్నాడు తను. ఆమె ముఖం చిన్నబోయింది. తల వంచుకుని వెళ్ళిపోయింది. అక్కడి నుంచి స్నేహితులు అందరూ తన వంక ఈర్ష్యగా, ఆశ్చర్యంగా చూడటం ఇంకా గుర్తుంది. తర్వాత వారం రోజుల వరకు ఆమె కనిపిస్తూనే ఉంది కానీ మాట్లాడటానికి ప్రయత్నించలేదు. పోలీస్ టీంకి, కాలేజీ టీంకి జరిగిన ఎగ్జిబిషన్ మ్యాచ్లో తను సెంచరీ కొట్టాడు. అందులో ఏడు సిక్సులు. జానకి గొంతు తనకి వినపడుతూనే ఉంది. ఆట ముగిశాక సైకిల్ మీద ఇంటికి బయలుదేరాడు తను. చీకటి పడుతుంది అప్పుడే. కాలేజీ గేటు దాటి మెయిన్ రోడ్డు దగ్గరకొచ్చేసరికి మిస్టర్ చలం అన్న గొంతు వినిపించింది. సడన్ బ్రేక్ వేసి వెనక్కి తిరిగి చూశాడు ఎవరా అని. రోడ్డు పక్కనే ఆగి ఉన్న కారులోంచి దిగుతూ జానకి, ఆమె తండ్రి కనిపించారు. దగ్గరగా వచ్చాడాయన. మార్వలెస్ శోభనాచలం! బ్యాటింగ్ చాలా అద్భుతంగా చేశారు. Congratulations. Thank you sir. I like cricket so much. College days లో నేనూ క్రికెట్ అంటే పడి చచ్చేవాణ్ణి. కానీ ఆ రోజుల్లో జనం ఫుట్ బాల్ అంటే ప్రాణాలిచ్చేవాళ్ళు. నేను క్రికెట్ మానేసి ఫుట్ బాల్ నేర్చుకున్నాను. అప్పటికి జనం క్రికెట్ అంటే వెర్రెత్తిపోవడం మొదలెట్టారు. సో అంటూ నవ్వాడాయన. తను తనూ నవ్వాడు. రేపు కాలేజీకెలాగూ సెలవే కదా! మధ్యాహ్నం మా ఇంటికి భోజనానికి రండి. అమ్మాయి చెప్పింది. మా ఇంటి దగ్గర్లోనేనంటగా మీ ఇల్లు కూడా కాదనలేకపోయాడు శోభనాచలం. మీకెందుకంత శ్రమ? నవ్వుతూ జానకి వంక చూసి అన్నాడు. No no it is pleasure please అంది జానకి సిగ్గుపడుతూ. మర్నాడు మధ్యాహ్నం పదకొండింటికల్లా వాళ్ళింటికెళ్ళాడు తను. జానకి తనకోసం ఎదురుచూస్తుంది వసారాలో. రండి, నాన్నగారు ఇంకో అరగంటలో వస్తానని ఫోన్ చేశారు. అంతవరకు మేడమీద కూర్చుందాం. మేడమీద గదిలో కూర్చున్నాడు శోభనాచలం. ఇది నా గది అంది నవ్వుతూ. గదంతా కలియచూశాడు శోభనాచలం. చాలా ముచ్చటగా ఉంది. ఓ పక్క గోడంతా వరుసగా అందమైన ఫ్రేమ్స్ తో ఫోటోలు తగిలించి ఉన్నాయి. కాలేజీ, బ్యాడ్మింటన్ టీమ్ అన్నిటిలోనూ జానకి స్పోర్ట్స్ డ్రెస్ లో ఉంది. అవన్నీ హైస్కూల్ వి. కంటిన్యూస్ గా రెండేళ్ళు చాంపియన్ షిప్ కొట్టాం అంది జానకి తన పక్కకొచ్చి నిలబడుతూ. అప్పటికీ ఇప్పటికీ ఆమెలోని మార్పు చూసి ఆశ్చర్యపోయాడు శోభనాచలం. ఆమె టేబుల్ మీదున్న ఫోటో ఫ్రేమ్లో ఇద్దరు క్రికెట్ ప్లేయర్స్తో పాటు దిగిన ఆమె ఫోటో చూసి ఆశ్చర్యపోయాడు. వాళ్ళు తెలుసుగా మీకు? రెండేళ్ల క్రితం రంజీ ట్రోఫీలో ఆడారు వైజాగ్ కాలేజీ చాలా ఎగ్జైట్ మెంట్గా చెప్పింది. క్రికెట్ అంటే పంచప్రాణాలనుకుంటాను మీకు? నవ్వుతూ అన్నాడు. అఫ్ కోర్స్ కానీ మీరంటే పంచప్రాణాలు మాత్రమే కాదు మొత్తం ప్రాణాలన్నీ. బైదిబై, మనిద్దరం కలిసి ఫోటో దిగాలి. ఎప్పుడు పర్మిషన్ ఇస్తారు? ఆమె నవ్వుతున్న భంగిమ తన హృదయంలో ముద్రించుకుపోయింది. ఇంత అందముందా ఈ అమ్మాయిలో? అంతవరకూ ఎలా గమనించలేకపోయాడు తను? మీ ఇష్టం ఎప్పుడంటే అప్పుడే. మరో గోడంతా అందమైన ఫోటో సీనరీతో నిండిపోయింది. సముద్ర కెరటాలు, తీరం వెంబడి ఉన్న పచ్చని అడవి, సముద్రంలోకి చొచ్చుకొచ్చిన కొండచరియ. అది ఫోటోలా లేదు. నిజంగా సముద్రతీరాన నిలబడి చూస్తున్నట్టే ఉంది. చాలా మంచి టేస్ట్ ఉంది మీకు అన్నాడు శోభనాచలం. Thank you కొంచెం సిగ్గుపడుతూ అంది. ఆమె అల్మారాలోని foreign magazines, audio cassettes, video cassettes చూస్తూ వాటి గురించి ఆమె అనర్గళంగా మాట్లాడుతుంటే వింటూ ఉండిపోయాడు చాలాసేపు. సమయం గడుస్తున్న కొద్దీ ఆమె మీద ఆకర్షణ పెరుగుతూనే ఉంది. మరో కాసేపటికి ఆమె తండ్రి వచ్చేశాడు. అంతా సరదాగా క్రికెట్ గురించి కబుర్లు చెప్పుకుంటూ భోజనం ముగించారు. సి. కె. నాయుడు కాలంలో క్రికెట్ కి, ఈ రోజుల్లో క్రికెట్ కి ఎంత తేడా వచ్చిందో అతను చెప్తుంటే ఆశ్చర్యంగా విన్నాడు శోభనాచలం. ఆ తర్వాత చాలాసార్లు జానకి కోరిక మీద వాళ్ళింటికెళ్ళాడు. ఆ తర్వాత తనకే వెళ్ళాలనిపించి వెళ్ళటం ప్రారంభించాడు. ఒకరోజు తనను, జానకిని ఒక రీల్ ఫోటోలు తీశాడు ఆమె తండ్రి. ఫోటోలు తీసిన రెండో రోజు ఓ ఆశ్చర్యమైన సంఘటన జరిగింది. ఆమె టేబుల్ మీద ఫోటో ఫ్రేమ్లో అంతకుముందు ఆమె రంజీ ట్రోఫీ ప్లేయర్స్తో కలిసి దిగిన ఫోటో మాయమై దాని స్థానంలో తను జానకి దిగిన ఫోటో వెలిసింది. అదేమిటి ఆ ఫోటో తీసేశారేం అడిగాడు శోభనాచలం. మన ఫోటోయే అక్కడుండాలనిపించింది. అందుకని అది తీసేసి ఆల్బంలో పెట్టాను అందామె తన కళ్ళల్లోకి చూస్తూ. తను థ్రిల్ అయిపోయాడు. మరికొద్ది రోజుల్లో తనకు అర్థమైపోయింది. ఆమె తనను ప్రేమిస్తుంది, ఆరాధిస్తుంది. కేవలం తను ఎదురు చూస్తుంది చూపాల్సిన చొరవ కోసం. తను ఏ టోర్నమెంట్లో ఆడినా అక్కడికి వచ్చేయటం, తను ఒక్కరోజు కనిపించకపోతే రెండో రోజు ఇంటికి వచ్చేయటం, ఇద్దరు కలిసి సాయంత్రాల్లో కబుర్లు చెప్పుకుంటూ స్టేడియంలో కూర్చోవటం. తన ఫ్రెండ్స్ అందరికీ తన మీద ఈర్ష్య కూడా కలిగింది. అంత అందమైన ఫ్యాన్ దొరకటం అదృష్టంరా, wish you best of luck అనటం మొదలెట్టారు. హఠాత్తుగా తనకు ఉద్యోగం రావటంతో తనతో పాటు జానకి కూడా ఎంతో ఆనందంతో పొంగిపోయింది. My God, Mann చాలా మంచి కంపెనీ అది. ఎప్పుడూ టాప్ క్రికెట్ ప్లేయర్స్ని అపాయింట్ చేసుకుంటుంది. You deserve it. చాలాసేపు ఇద్దరూ ఆ ఉద్యోగం గురించి, హైదరాబాద్ గురించి, అక్కడ క్రికెట్కున్న అవకాశాల గురించి, సౌకర్యాల గురించి మాట్లాడుకుంటూ గడిపారు. అక్కడే ఉంటే మీరు ఇండియా లెవెల్కి సెలెక్ట్ అయ్యే ఛాన్సుంటుంది కదూ అడిగిందామె. ఉండొచ్చు. సెలక్షన్ కమిటీ దృష్టిలో పడాలంటే కేవలం మంచి ఆటగాడై ఉంటే చాలదు. రీజియన్ ఫీలింగ్, నార్త్ సౌత్ పార్షియాలిటీలు, మైనారిటీ కమ్యూనిటీ కోటాలు ఎన్నో ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది నవ్వుతూ అన్నాడతను. నేనూ విన్నానలాంటి వాటి గురించి. హఠాత్తుగా ఇద్దరి మధ్యా కొద్ది క్షణాలు నిశ్శబ్దం ఆవహించింది. ఆమె ముఖంలో దిగులు స్పష్టంగా కనపడుతుంది. ఏమిటి సడన్ గా సైలెంట్ అయిపోయారు? మీరు వెళ్ళిపోతే నేనెలా ఉండగలనో తెలియటంలేదు. తలుచుకుంటేనే మనసంతా ఏదోలా అయిపోయింది. శోభనాచలం హృదయంలో కూడా సన్నగా ఏదో బాధ. తనకు తెలియకుండానే ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. జానకీ! నా పరిస్థితి కూడా అలానే ఉంది. ఉద్యోగం దొరికిందన్న సంతోషం కూడా లేదు. ప్రామిస్ చేస్తున్నాను. వీలైనంత త్వరలో నీకోసం మళ్ళీ వచ్చేస్తాను. ఆమె కళ్ళ నిండుగా నీళ్లు నిలవటం మసకగా కనిపించిందతనికి. ట్రైనింగ్ లో ఉండగా తను ఒక్కరోజు సెలవుకోసం ఎంతో ప్రయత్నం చేశాడు. కొద్ది నిమిషాలైనా జానకితో గడపాలన్న కోరికను బలవంతంగా అణచుకోవలసి వచ్చింది. ట్రైనింగ్. ఆ తర్వాత పోస్టింగ్. సంవత్సరం అయిపోయింది. మొదట్లో ఒకే ఒక్కసారి జానకికి ఉత్తరం రాశాడు. ఆమె వెంటనే జవాబు రాసింది. ఆ ఉత్తరంలో తనకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నానని రాసింది. ఆ తర్వాత ఉత్తరం రాయలేకపోయాడతను. ఆమె తల్లిదండ్రులేమైనా అఫెండ్ అవుతారేమోననిపించింది. త్వరత్వరగా రెడీ అయి జానకి ఇంటివైపు నడిచాడు శోభనాచలం. హృదయమంతా తియ్యని అనుభూతితో నిండిపోయి ఉంది. సంవత్సరం పాటు అణిచి ఉంచిన కోరిక కదిలి స్వైర విహారం చేస్తుంది. డోర్ బెల్ మోగించిన కొద్ది క్షణాలకు తలుపు తెరిచింది జానకి. తనను చూసి ఆశ్చర్యపోయింది. My God! మీరా? ఎప్పుడు రావటం? అంది లోపలికి దారి ఇచ్చి. ఇందాకే. ఇంటి దగ్గర సూట్ కేస్ పడేసి వెంటనే ఇక్కడికొచ్చేశాను. ఆమె అదివరకంటే మరింత అందంగా, మరింత గ్లామరస్ గా కనిపించిందతనికి. ఆమెను చూస్తుంటే మాటలు రావటంలేదు. అంత ఆనందంగా ఉంది. ఇద్దరూ సోఫాల్లో కూర్చున్నారు. ఎలా ఉంది జాబు? అడిగిందామె చిరునవ్వుతో. ఆ ప్రశ్న శోభనాచలానికి కొంచెం నిరుత్సాహం కలిగించింది. తను ఊహించింది వేరు. తనను చూడగానే ఆమె కళ్ళల్లో మెరుపు మెరుస్తుందని, తనను కౌగిలించుకుంటుందని, మీకోసం ఎదురు చూసి చూసి విసిగిపోయాను తెలుసా అని అంటుందని. బాగానే ఉంది. కాకపోతే కొత్త ప్లేసెస్ కావడం మూలాన అడ్జస్ట్ అవడానికి టైం పట్టింది. ముఖ్యంగా బాంబే, ఢిల్లీ చాలా ప్రాబ్లం అయామ్. అక్కడ క్రికెట్ ఆడుతున్నారా? ఉత్సాహంగా అడిగింది.
ఊహుం, ట్రైనింగ్ కదా! ఆ సౌకర్యం లేదు. మా కంపెనీ టీమ్ ఉన్నా కూడా ఏదైనా క్రికెట్ క్లబ్ లో జాయినవ్వాలనుకుంటున్నాను. అన్నట్లు మీరెక్కడికో వెళ్ళబోతున్నట్లున్నారు? ఆమె చేతిలోని బ్యాగ్ చూస్తూ అన్నాడు. అవును. ఇవాళ క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది. Medical college versus engineering college. మా మెడికల్ కాలేజ్ లో రామరాజు ఎంత లవ్లీగా ఆడుతున్నాడో తెలుసా? He is in superb form. మొన్న రంజీ ట్రోఫీలో కూడా ఆడాడు. మీరు చూళ్ళేదూ? నేను లేను కదా! మా డాడీ కూడా థ్రిల్ అయిపోయారు అతన్ని చూసి. ఎంత బాగా ఎంత బాగా ఆడాడో! చూసి తీరాల్సిందే. అబ్బ I'm really mad after him. Shobhanachalam ఉత్సాహం పూర్తిగా చల్లారిపోయింది. ఆమె తమిద్దరి గురించీ, ఇంతకాలం తను అనుభవించిన ఒంటరితనం గురించీ, విరహం గురించీ మాట్లాడుతుందనుకున్నాడు. పోనీ క్రికెట్ గురించి మాట్లాడినా తను చేసిన బౌలింగ్ గురించి, బ్యాటింగ్ గురించి మాట్లాడుతుందనుకున్నాడు. ఒకప్పుడు తనను మించిన ఆటగాడే లేడని, ఇవాళ రామరాజును మించిన ఆటగాడు లేడంటుంది. హలో శోభనాచలం! ఎప్పుడు రావటం? ఆమె తండ్రి లోపల్నుంచి వస్తూ పలకరించాడు. ఇంతకు ముందేనండి. ఇద్దరూ కరచలనం చేశారు. ఇప్పుడెక్కడ ఉండటం? హైదరాబాద్ లోనే పోస్టింగ్ ఇచ్చారు. Very good. Lot of scope for cricket కదూ? Yes sir. నేను జానకి క్రికెట్ మ్యాచ్ కెళ్తున్నాం. మెడికల్ కాలేజ్ టీమ్ చాలా బాగా ఆడుతున్నారులే. ఆల్రెడీ రామరాజు రంజీ ట్రోఫీలో ఆడాడు తెలుసా? ఎక్సలెంట్ ప్లేయర్ అనుకో. డెఫినెట్ ఇండియా లెవెన్ కు ఆడ్తాడు. శోభనాచలానికి మనస్సు చివుక్కుమంది. చలం, మీరు కూడా మాతో మ్యాచ్ కి రాకూడదూ? You can really enjoy అంది జానకి. ఇప్పుడే కదా వచ్చింది. ఫ్రెండ్స్ని కలుసుకోవాలి. మీరు వెళ్ళిరండి. ఆల్ రైట్. అయితే ఈవినింగ్కి రండి. కాసేపు మాట్లాడుకోవచ్చు. ఆమె మాటల్లో మళ్ళీ ఆశ కనబడుతుంది. ఓకే వస్తాను. తను బయటికొచ్చేశాడు. ఇంటి ముందు అరడజను సైకిళ్ళాగి ఉన్నాయి. హాల్లో కేకలు, నవ్వులు వినపడుతున్నాయి. తన బ్యాచి వచ్చేశారన్నమాట. ఆనందంగా లోపలి అడుగుపెట్టాడు శోభనాచలం. సుబ్రహ్మణ్యం, రామచంద్రరావు, బాబూరావు, రామన్న, రమణ, ప్రసాద్ అందరూ కూర్చొని ఉన్నారు. అరగంటసేపు అందరూ ఒకరి విషయాలొకరు తెలుసుకున్నారు. నవ్వుతూ జోకులు వేసుకుంటూ ఎదిరా అలా మెయిన్ రోడ్ మీదకు పోదాం అన్నాడు బాబూరావు. అందరూ సైకిళ్ల మీద బయలుదేరారు. అదివరకటి రోజులు గుర్తుకొచ్చినాయి శోభనాచలానికి. అప్పుడు తన వెంబడి పాతికమంది కుర్రాళ్లకు తక్కువ ఉండేవారు కాదు. తను హీరో. ఆ రోజుల్లో తనతో మాట్లాడితేనే గొప్పగా భావించే జూనియర్స్ అనేకమంది అప్పుడు.
ఓల్గా దగ్గర సైకిళ్ళు పెట్టేసి అందరూ బిలబిలమని లోపలికెళ్ళి ఓ టేబుల్ చుట్టూ కూర్చున్నారు. మీరందరూ అలా బొత్తిగా క్రికెట్ వదిలేశారెందుకురా? నాకెంత కోపమొస్తుందో తెలుసా మీ మింద? కోపంగానే అన్నాడు శోభనాచలం. ఏమోరా వెధవది ఇంట్రెస్ట్ ఉండడం లేదు నసిగాడు సుబ్రహ్మణ్యం. ఏరా బాబూరావు, నీకేం రోగంరా? లక్షణమైన ఆట చేతిలో ఉంది. ఇంకెక్కడి ఆటలేరా, ఆడింది చాలుగాని ఇంటికొచ్చి వ్యవసాయం చేసుకోమంటున్నాడు నాన్న. త్వరలోనే బిక్కవోలుకి మకాం ఎత్తేస్తున్నాను కూడా. శోభనాచలానికి ఏం మాట్లాడటానికి పాలుపోవడం లేదు. ఒక్క వెధవి వెధవక్కూడా ఉత్సాహం లేకుండా పోయిందే. వెధవ క్రికెట్ దేముంది గాని నేను ప్రసాద్ కలిసి ఈ ఊళ్ళోనే ఫ్యాన్సీ షాపు పెట్టాలనుకుంటున్నాం. ఉద్యోగాలెలాగూ దొరికి చచ్చేటట్లు లేవు. ఒకవేళ దొరికినా హైదరాబాద్లో పడి అఘోరించాల్సిందే. ఇంకా ఆంధ్రాలో ఇండస్ట్రీలు పెట్టడమనేది జరగదు. అందుకని ఏదో చెప్పుకపోతున్నాడు రామచంద్రరావు. ఇవాళ ఏదో క్రికెట్ మ్యాచ్ ఉందంట కదా, మెడికల్ కాలేజ్ గ్రౌండ్స్లో వెళ్ళి చూద్దామా? రామరాజు అనే కుర్రాడు పొడి చేస్తున్నాడట అడిగాడు శోభనాచలం. మ్యాచ్ బోర్రా బాబు, మంచి సినిమా ఉంది మెజెస్టిక్లో, పోదాం పదండి దానికి అన్నాడు సుబ్రహ్మణ్యం. అవును, పిక్చర్కే పోదాం అన్నారు మిగతా వాళ్ళంతా. కాదనలేక సినిమాకి బయలుదేరాడు శోభనాచలం వాళ్ళందరితోనూ. దోవలో జగన్ కారులో ఎదురొచ్చాడు. శోభనాచలాన్ని చూడగానే కారు ఆపాడు. హలో చలం, ఎప్పుడొచ్చావు? కారు దిగకుండానే అడిగాడు. శోభనాచలానికి చిరాకు పుట్టుకొచ్చింది. అది వరకు తను మాట్లాడితేనే బంగారం అన్నట్లు వినయంగా ప్రేమగా పలకరించేవాడు. తనను కారులో ఎక్కమని బతిమాలి తిప్పేవాడు. ఇందాకే వచ్చాను. ఓకే, ఎక్కడికో వెళ్తున్నట్లున్నారు, వస్తా. కారు వెళ్ళి పోయింది. అలవాటు ప్రకారం అందరూ హోటల్లో భోజనానికి వెళ్ళారు. హోటల్ ఓనర్ ఆదరంగా పలకరించాడు. అతను కూడా క్రికెట్ పాస్. ఏంటి సార్, చాలా కాలానికి వచ్చారు? ఇప్పుడిక్కడ లేను కదా, ఉద్యోగానికి వెళ్ళిపోయాను. ఓ అలాగా. అందరూ స్పెషల్ రూంలోకి నడవబోయారు. అప్పటికే అందులో కొంతమంది కూర్చొని ఉన్నారు. అది వరలో అయితే హోటల్ ఓనర్ స్పెషల్ రూమ్ ఖాళీ చేయించి తమ ప్లేయర్స్కి అందరికీ దగ్గరుండి సర్వ్ చేయించేవాడు. ఇప్పుడు తనకేం పట్టనట్లు ఊరుకున్నాడు. భోజనాలు ముగించి సినిమా హాలుకి చేరుకున్నారు. సినిమా మొదలైంది కానీ శోభనాచలం మనసు సినిమా మీద లగ్నం కావటం లేదు. ఏదో అశాంతి, ఆందోళన. సినిమా ఎప్పుడైపోతుందో కూడా తెలీదు. ఎవరు దారిన వాళ్ళు ఇండ్లకు వెళ్ళిపోయారు. దగ్గరకు చేరుకున్నాక తెలిసింది తనకు తెలియకుండానే అక్కడికి చేరుకున్నట్లు. అంటే తన మనసులో ఇంకా జానకి రూపం చెదరలేదు. ఆమె సాయంత్రం తనను రమ్మని కోరిందంటే తన మీద ఇంకా అదివరకటి ఆరాధన ఉండడం వల్లనేమో. బహుశా ఇప్పుడు మనసు విప్పి మాట్లాడుతుందేమో. హలో, ఏమిటలా గేటు దగ్గరే నిలబడిపోయారు? మేడమింద తన గది బాల్కనీలో నిలబడి ఆశ్చర్యంగా అంది జానకి. అదే మీరు మ్యాచ్ నుంచి తిరిగి వచ్చారో లేదో అని. వచ్చి చాలాసేపయింది. లిమిటెడ్ ఓవర్స్ మ్యాచ్ కదా! ముప్పై ఓవర్స్ కే క్లోజ్ చేశారు. రండి నా గదిలో కూర్చుందాం. మేడమీద ఆమె గది లోకి చేరుకున్నాడు శోభనాచలం. గదిలో చాలా మార్పులొచ్చాయి. ఇప్పుడు మరింత అందంగా ఉంది గది. జానకి మాట్లాడడం మొదలుపెట్టింది. నిజంగా రామరాజు ఇవాళ ఎంత అద్భుతంగా ఆడాడో తెలుసా? అలాంటి ఆల్ రౌండర్ మన ఇండియా టీంలోనే లేడు. అందరూ ఏమంటున్నారో విన్నారా? ఏదో ఒకరోజు అతను ఇండియా టీంని లీడ్ చేస్తాడట. ఆమె మాటలు పూర్తిగా కృంగదీస్తున్నాయి. అంతవరకు మినుకు మినుకుమంటూ వెలిగిన ఆశలు కూడా కోడిగట్టెక్కేస్తున్నాయి. హఠాత్తుగా శోభనాచలం దృష్టి టేబుల్ మీదున్న అందమైన ఫోటో ఫ్రేమ్ మీద పడింది. అందులో అదివరకు తనూ జానకి దిగిన ఫోటో ఉండేది. ఇప్పుడు జానకి మరో యువకుడితో దిగిన ఫోటో. జానకి తనను గమనించింది. ఫోటో ఫ్రేమ్ చూస్తున్నారా? రామరాజుతో మొన్ననే దిగాను. మా గర్ల్స్ అందరూ ఆ ఫోటో చూసి నా మీద ఎంత జెలసీ ఫీలవుతున్నారో తెలుసా? నవ్వుతూ ఆనందంగా చెప్తుంది. మన ఫోటో ఏమైంది? ఎందుకు తీసేశారు? అని అడగాలనిపించింది. కానీ అడగకముందే సమాధానం తనకు తెలిసిపోయింది. ఆ ఫోటో ఫ్రేమ్లో కొత్త ఆటగాళ్లకే స్థానం. పాత ఫోటో ఆల్బమ్ లోకో లేక చెత్తబుట్టలోకో వెళ్ళిపోతుంది. అంటే ఆమె మనసులో కూడా ఫోటో మారిపోతుంటుంది. ఆ ఫోటో ఫ్రేమ్ అలాంటిదే లాంటిదే. అందుకే ఇప్పుడు ఆమె హృదయంలో ఇంతకాలంగా ఉన్న తన ఫోటో చెరిగిపోయి రామరాజు ఫోటో వచ్చింది. ఆమె మాటలు ఏమాత్రం వినిపించటం లేదు శోభనాచలానికి. మనసు అల్లకల్లోలమైపోయింది. ఆమె ఇచ్చిన షాక్ ని తట్టుకోలేకపోతున్నాడు. జ్వరం వచ్చేసినట్లయింది. కొద్ది క్షణాల్లోనే ఆమె టైం చూసుకుంది. My God, అప్పుడే ఎనిమిదయిపోయిందా? అయితే ఇంకో అరగంటలో రామరాజు వచ్చేస్తాడు. రామరాజు వస్తున్నాడా? అవును, ఇవాళ డిన్నర్ కి ఇన్వైట్ చేశాను. అడగ్గానే ఓకే అన్నాడు. ఎంత థ్రిల్ ఫీలవుతున్నానో తెలుసా? శోభనాచలం లేచి నిలబడ్డాడు. ఓకే, నేను వెళ్తాను. హైదరాబాద్ వెళ్ళేలోపల మళ్ళీ వస్తారు కదూ? అతను మాట్లాడలేదు. తప్పకుండా రండి. ఈసారి మిమ్మల్ని రామరాజుకి ఇంట్రడ్యూస్ చేస్తాను. అతను బయటికొచ్చేశాడు. వారం రోజులు కాకి కాకినాడలోనే ఉన్నా ఆ తర్వాత ఇల్లు వదిలి బయటకు రాలేదతను. ఆ రోజు రాత్రి తిరిగి హైదరాబాద్కి బయలుదేరుతుంటే బాబూరావు బస్ స్టాండ్ కొచ్చాడు. బస్సు బయలుదేరబోతుండగా మిగతా విషయాలు మాట్లాడడం ఆపాడు బాబూరావు. ఒరే చలం, నీకో విషయం చెప్తాను. ఏమీ అనుకోవు కదా? అడిగాడు సీరియస్ గా. ఛ, అనుకోవటమేమిట్రా? వచ్చిన దగ్గర్నుంచి నిన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నా. నువ్వు ఇంకా లైఫ్ గురించి తెలుసుకోలేదురా. ఎస్, మనము క్రికెట్ ప్లేయర్స్ మి. కానీ క్రికెటే మన జీవితం కాదురా. లైఫ్ వేరు, క్రికెట్ వేరు. క్రికెట్ అనేది మన జీవితంలో అతి సూక్ష్మమైన భాగం. మనలాగే ఫుట్ బాల్, వాలీబాల్, హాకీ ఇలా తొంభై రకాల ఆటగాళ్ళున్నారు. అందరూ మంచి ఆటగాళ్ళే. అందరికీ ఫ్యాన్స్ ఉంటారు. ఆడుతున్నప్పుడు మనని చూసి విపరీతమైన అభిమానం పెంచుకుంటారు. చాలామంది ఆరాధిస్తారు. ఆ సమయంలో వాళ్ళకి మనని మించిన దేవుడు లేడు. మనం వాళ్ళ దృష్టిలో హీరోలం. అవునా? అంతే వేగంగా ముక్కూ మొహమూ తెలియని వాళ్ళమీద కేవలం ఆట చూసి పెంచుకున్న అభిమానం ఎంతసేపుంటుందంటావ్? ఆ ఆట ఆడినంతసేపే. ఆ తర్వాత మహా అయితే మరికొంతసేపు. అంతే. అక్కడితో ఆ ప్రభావం నెమ్మదిగా దిగటం ప్రారంభిస్తుంది. మనము జీవితమంతా ఆడుతూనే ఉంటే శాశ్వతంగా వాళ్ళనాకట్టుకోవచ్చు. కానీ అది మనవల్ల కాదు కదా! మనలో ఎవ్వడూ లక్షాధికారి లేడు. ప్రతి ఒక్కడూ కూడా పొట్టకోసమే ఏదో ఒక పని చెయ్యాల్సిందే. అలాంటప్పుడు ఖచ్చితంగా ఆటకు అడ్డు ఏర్పడుతుంది. పైగా మనకున్న బాధ్యతలు కూడా తక్కువేం కావు. ఇల్లు చూసుకోవాలి, పెళ్ళి పేరంటం, పిల్లా పీచు, కష్టసుఖాలు వీటి మాటేమిటి? ఆడినంత ఉత్సాహం వయసు పెరిగే కొద్దీ ఆడనూ లేము. కానీ జనానికి కావాల్సింది నువ్వు కాదు. వాళ్ళకు కావాల్సింది ఆట. నిన్న శోభనాచలం, ఇవాళ రామరాజు, రేపు లక్ష్మీపతి. ఇంతే. వాళ్ళిలా చూసుకుంటూ ముందుకు ప్రయాణిస్తూనే ఉంటారు. మనం అక్కడే ఆగిపోతే ఒంటరివాళ్ళం అవుతాం. అంచేత మనం కూడా వాళ్ళతోపాటు ప్రయాణం చెయ్యాలి. నిన్నటి నీ సంగతి వాళ్ళతోబాటు నువ్వూ మర్చిపో. అప్పుడు నీకింక బాధ ఉండదు. బస్ ఇంజన్ స్టార్ట్ చేశాడు డ్రైవర్. ఓకే ఇంక ఉంటారా? చెయ్యి ఊపాడు బాబూరావు. బస్సు కదిలింది. శోభనాచలం కళ్ళనిండుగా నీళ్ళు నిలిచినాయి. ఔ అవును. తాము అవుటైపోయిన ఆటగాళ్ళు. అందరూ ఆడుతున్న వాళ్ళను చూస్తారు గానీ అవుటైపోయిన వాళ్ళను చూడరు కదా! జానకి గుర్తుకొచ్చింది శోభనాచలానికి. ఆమె దృష్టిలో తను అవుటైపోయాడు. తనను గమనించటం లేదని తను ఆమె మీద కోపం తెచ్చుకుంటున్నాడు. నవ్వొచ్చింది శోభనాచలానికి. ఇంక లాభం లేదు. తను అవుటైపోయాడు. ఈసారి ఆ నవ్వులో జీవితం కనిపించింది.